నాదా మన కడుపులో ఒకగాను ఒక కొడుకు బల్లాని రాజు. నాదో మన ప్రాణం వెళ్ళిపోతే ఎంత దుఃఖం వచ్చినా ఎంతటి మగోనికైనా ఈ మూలకొకరు ఆ మూలకొకరు కూర్చుండి రెండు గల్ల సందుల తల పెట్టుకొని నాలుగీతల గీతలు అని మొగోడు కొల్లెత్తి ఎడవరయ్యా. ఈ ఆడవిల్లాలు ఎడితే అందరెడతారు నాదా, ఆడవిల్లలతోనే బలగమన్నారయ్యా.
మరేమన్నారయ్యా?
ఆడవిల్లలతోటే సుట్టిరికం, ఆడవిల్లలతోటే బంధువుతం, ఆడవిల్లలతోటే రాకడ పోకడ రాయ భారమన్నారయ్యా. నాదాయి వల్ల మరి కన్నూరు గ్రామములలో జరిగే పండుగ చెక్క లక్ష్మి అటువంటి నర్సి చెక్క లక్ష్మి నర్సు ప్రాణం వెళ్ళిపోవంగా ఈ భార్యాది కచ్చే భార్యాది కచ్చే బామరావే బామ భార్య పోషవ్వ భర్తను పోతానా మన కడుపులో పుట్టిన కొడుకులన్నా లేరు మనకొక్క బిడ్డ
భార్యాది కట్టే భార్యాది కట్టే బామరావే బామ భార్య పోషవ్వ భర్తను పోతానా మన కడుపులో పుట్టిన కొడుకులన్నా లేరు మనకొక్క బిడ్డ బిడ్డ పైలో బామ బిడ్డ రావే బిడ్డ బిడ్డనే ప్రియాంక
బిడ్డ పైలము బామ బిడ్డ రావే బిడ్డ బిడ్డనే ప్రియాంక అల్లుడా ప్రశాంతు నేను పోతాయున్నా నేనున్నా నాటోలే ఇల్లు మరవా కుర్రి మీరు జాగ మరవా కుర్రి.
అల్లుడా ప్రశాంతు నేను పోతాయున్నా నేను నాటోలే ఇల్లు మరవాకుండ్రి నా జాగ మరవాకుండ్రి.
లక్ష్మి నరసు ప్రాణం పోవంగా భార్య దగ్గర విలి భార్యను దగ్గర పిలుచుకోని పోషక్కను ఆ బిడ్డ ప్రియాంక మన అల్లుడు ప్రశాంతును దగ్గర పిలుచుకోని ఓ బిడ్డ
అయ్యయ్యో
ప్రియాంక ఓ మేము కొడుకులోళ్ళం కాదు కొమ్మలోళ్ళం కాదే అవ్వా, మీ ఎవరిని చేతులు పెట్టి పోతన్న బిడ్డ. మేము ఇన్ని రోజులు ఒక ఎత్తు ఈ కాడికి వెళ్ళి ఒక ఎత్తు, మేము భార్య భర్తలము ఒక్కింట్లో ఉన్నా భర్త కాపదత్త భార్య, భార్య కాపదత్త భర్త అన్నట్టు మేము సతి పురుషులం ఇన్ని రోజులు బ్రతికినాము. గాని ఈ అవ్వ పైలము బిడ్డో, అవ్వ ఒక్కది బిడ్డ, నేను నానాటోలే ఇల్లు మర్వకు బిడ్డ,
అవ్వ పైలో బిడ్డ అవ్వ ఒక్కరి బిడ్డ నేను నానాటోలే ఇల్లు మరవకు బిడ్డ
నెలకొక్కసారి అవ్వను చూసి పోవే, మేము కొడుకులోళ్ళం కాదు కొమ్మలోళ్ళం కాదు ఓ అల్లుడా అల్లుడా ప్రశాంతు, మాకు కొడుకులు లేకున్నా అల్లుడైనా కైనే కొడుకైనా కైనే అనుకున్నాము.
నెలకొక్కసారి అవను చూసి పోవే.
ఓ బిడ్డ ప్రియాంకవ్వ, రేపు తెల్లారనంక నాకు నీ అటువంటి నీ పిల్లలు తీసుకొని నీ ఇంటికి నువ్వు పోతా అంటే నీ భర్తను తీసుకొని నీ ఇంటికి నువ్వు పోతా అంటే బిడ్డో, మీ అవ్వ పోషవ్వ నీ గడ్డము తిరిగి ఓ బిడ్డ ప్రియాంకవ్వ, నేను ఇన్ని రోజులు ఎగెత్తు ఈ కాడికి వెళ్ళి పోగెత్తు, నేను ఒక్కదాన్నే బిడ్డు, ఒక్కదాన్నే బిడ్డ, నన్ను మర్వకు బిడ్డు.
ఒకదాన్నే బిడ్డ, ఒకదాన్నే బిడ్డ, నన్ను మరవకు బిడ్డ,
నెలకొక్కసారి వచ్చి నన్ను చూడు, నన్ను మర్వకు బిడ్డ, నీకు దండం పెడతాని మీ అవ్వ పోషవ్వా నీకు అడ్డము తిరిగి కోతి కోతి దండాలు పెట్టుకుంటా బిడ్డ, నేను ఒక్కదాన్ని, నన్ను మరసుండకే బిడ్డ ప్రియాంకవ్వారి.
నెలకొకసారి అతి నన్ను చూడు, నన్ను మరవకు బిడ్డ, నీకు దండం పెడతాని నీ అవ్వ పోషవ్వ, నీ గడ్డం తిరిగి
మీ అవ్వ కన్నీళ్ళు తీస్తుంది, కన్న నీళ్లు తుడిచి అవ్వా మేము లేవా, నువ్వు బాధపడకే అవ్వా, కన్నీళ్లు తీయకు, నీకు దువ్వల లేసినప్పుడు అవ్వ నా ఇంటికి రావే, నువ్వు నా ఇంటికి వస్తే పసివిల్లా లెక్క
నా ఇంటికి రావే, నా ఇంటికి వస్తే పసి లేక
నిన్ను చూసుకుంటా, నీకు జ్వరం వచ్చిన నాడు ఏ కచ్చిన నాడు
నిన్ను చూసుకుంటా, ఇలా వచ్చేనాడు ఏగచ్చేనాడు
నీకు జ్వరం ఏగొచ్చి మంచముల పట్టుకోరున్నాడు, నీ తలాపు కచ్చి ఇన్ని రోజులు మా బాబుండే పడికి నీకేమనిపిస్తుందా లేదు కురుచుండే పెట్టి నీ కష్టం అడిగిండు. అవ్వా ఈ కాడికెళ్ళి నీకు జ్వరం వచ్చి మంచముల పట్టుకుంటే అవ్వా లేవే అని నిన్ను లేపెటోలే అవ్వో నీకు లేరు అవ్వా, మన ఇంట్లో అవ్వా ఒక్కదాని అవ్వా,
దేవుడు లేవు నీకు లేదు అవ్వా, మన ఇంట్లో ఒకదాని అవ్వా.
నీకు కడుపులో వచ్చినా కాలు వచ్చినా నీ కష్టం అడిగేటోళ్ళు లేరు, నీ బాధలు అడిగేటోళ్ళే లేరే అవ్వా. అవ్వా నీకు ఏ జ్వరం వచ్చినా ఏ కచ్చినా నా బిడ్డ ఉన్నదాని నా ఇంటికి రా, నిన్ను కడుపులో పుట్టిన బిడ్డోళ్ళు నిన్ను చూసుకుంటారే అవ్వా.
ఓ నాదా లక్ష్మీ నరసు, నువ్వే లోకం పోతివయ్యా.
బామా
భర్త లేని ఆడదానికి బదనవులు ఎక్కువ, భార్య లేని మోగవారికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొదలుంటే ఇల్లు శృంగారం అయ్యా. నన్ను ఒక్కదాన్ని వేసిపోతివి ఓనాదు,
ఒకదాన్ని అధిపతి ఓనాలో
నాకు దుఃఖం ఓడి కట్టినావా ఓనాదా,
నాకు దుఃఖమోడి కట్టినావా ఓనాలా,
ఏడు పోడి కట్టి పోతివి ఓనాదా.
ఏడు కోడి కట్టిపోతే ఓనాలో.
నాదా భర్త లేని ఆడదానికి బదనవులు ఎక్కువ, భార్య లేని మగవారికి బాధలు ఎక్కువ. నాదా భర్త తోటి భార్యకు సుఖము, భార్య తోటి భర్తకు సుఖం అన్నారయ్యా. లంగకు దొంగకు నిండ నూరే లాయిసు అయినోళ్ళ గరదాయి సన్నరు నాదా. ఈ మన ఇంట్లో నాదో నేను ఒక్కదాన్ని నాదా, నాకు ఎన్నడూ తెల్లారో ఎన్నడూ బతుకు
ఒకదాన్ని నాదా ఎన్నడూ వెళ్ళాలో ఎన్నడూ బతుకు
నాదా నువ్వే తొవ్వలత్తవని ఆ తల్లి తను భార్య పోషక్క, బిడ్డ ప్రియాంకవ్వ, అల్లుడు ప్రశాంతు, మనవలు మనవరాళ్ళు, మరి తలంత బలిగము అక్క ఎల్లళ్ళు, అక్క ఎల్లల్ల బిడ్డలు, బావలు మరుదులు. ఇవల్ల అదిగో లక్ష్మీ నరసు ప్రాణం పోతే ధర్మంగా దానం వేసుకున్నారు. గట్ల రేప రేపటి కల్లా మన ప్రాణం పోతే మనము ఏడుసేటి బిడ్డో ఆడవిల్లలు లేరు.
రేపు రేపటికల్లా ప్రాణం పోతే ఏడు చేతి ఆడపిల్ల లేరు.
నానా మనకొక్క కొడుకే బల్లాని రాజు, ఈయ కొడుకు ఉన్నాడయ్యా.
మన కొడుక కొడుకు బల్లని రాదు కొడుకు ఉన్నాడయ్యా.
అయ్యో మన కొడుకు తోడనాదా ఓ నానా, ఆడవిల్లలు లేరు ఓ నానా, భర్త ప్రాణాల కాడ అవ్వలారా, భార్య ఎవరికి నాది సుందరదేవి.
భార్య ఎవరికి సుందరదేవి.
బామా, ఒక కొడుకు తోడ బిడ్డ లేదన్న బాధ అన్నవు. అందుకే అన్నారు అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలి. ఆడపిల్లల తోట చుట్టూరికం అన్నారు, ఆడపిల్లల తోట బంధుత్వం అన్నారమ్మా.
అయ్య బామరావే బామ, బామరావే బామ, బామ సుందరి దేవి బిడ్డలన్న మాట నీ నోటికచ్చి రాదా బామా.
బామరావే బామ, బామరావే బామ, బామ సుందరి దేవి బిడ్డలన్న మాట ఊరిక తీరాలా.
బిడ్డలంటే చెట్టు కాసిన కాయలే పెడితే తెంపుకొచ్చి నీ ఒళ్ళె పెట్టి మన బిడ్డలందున, చేసిన బొమ్మలే పెడితే తెచ్చి నీ ఒళ్ళె పెట్టి మన బిడ్డలందున బామా. పాపం చేస్తే ఫలము కాదు, పరమాత్మ ఇయ్యాలి, ఫలము కలగాలి బామా. బామా సుందరిదేవి బామా, ఎంత పిచ్చిదానివి, ఎంత ఎడిదానివి బామా సుందరిదేవి. మన కొడుకు పెళ్లి చేసిన కోడలు భాగ్యవతి ఉన్నది, కోడలే బిడ్డ లెక్క చూసుకుంటే మనం కాలం చేసినాడు మన తలాపు రేవుల్లో కూర్చొని అత్త మామని ఏడుతుందమ్మా. మన కొడుకు ముందర నడతాడు, మన కోడలు మన పేడ కొమ్ము పట్టుకొని ఏడ్చుకుంటా వత్తదమ్మా. బామా సుందరదేవి బామా, దానివే బిడ్డలో బిడ్డలంటే నేనేం చేయాలి? ఆ కొడుకును అది ఒక కోడలు బిడ్డ లెక్క చూసుకుంటే మన బిడ్డ ఏడవదా? ఏమంటావే?
నాదా సుందరవేల రాజా నాదా కోటి వరాలు పోసిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లుడు కొడుకు కాదయ్యా. నాదా ఈ ఊళ్ళో ఉన్న ప్రజల బిడ్డలు అన్నవు, ఈ ఊళ్ళో ఉన్న ప్రజల కొడుకులు అన్నవయ్యా.
ప్రజల కొడుకులు ఎట్లయితారు, ప్రజల బిడ్డలు ఎట్లయితారేనా? అర్రైన బుర్రైన తనసేన వండాల, గుడ్డైన గూనైన తన కడుపు తనకు వండన్నయ్యా. ఎవలో సుకుడై బిర్రేనా నాదా. మన కొడుకు బల్లాని రాజు, మన కోడలు భాగ్యవతి. ఆగో కొడుకు అన్నం పెట్టన్నాడు, కోడలు గంజి పోసి అరుచుకున్నాడు. ప్రజలే కొడుకులు ప్రజలే బిడ్డలన్నవయ్యా. ప్రజల కొడుకులు గారు ప్రజలు బిడ్డలు గారు నాగా. తర్రైన బుర్రైనా తర్రైన బుర్రైనా తన సేన వండాల, గుడ్డైన గూనైన తన కడుపు తనకు వండాలే. అక్క కొడుకులు అక్కడికి రారు, చెల్లె బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపుగా వాళ్ళు కట్టింది బట్టగా వన్నయ్యా. అరవై ఏళ్ళకి వచ్చున్నావు, డెబ్బై ఏళ్ళకు తచ్చున్నాము. పండుగల్ల పండుగ రాఖీ పండుగ చిన్నాడు మన కొడుకు మంది ముఖం చూసే కాలం వచ్చింది రాదా. అట్లా కాకుండా ఐదేళ్లకు ఒక్కసారి అటువంటి చక్కెర కొడుకుల పండుగ చిన్నాడు. చక్కెర కొడుకలో మన కొడుకు తోడు అటువంటి బిడ్డ లేదా. అందుకని ప్రాణాల దేవతల పూజలకు ఆ అందుకని ప్రాణనాథ దేవతూల పూజలకు, దేవతూల పూజలకు, అయ్యో దేవతూల పూజలకు మనం వెళ్ళి పోలవయ్యా. అరే కట్టవయ్యా గంప కట్టవయ్యా నాగబల్లు, మూడెల్లా ఇరవై ఒక్క నాగబండి కట్టవయ్యా. ఆ బండు కట్టు గోరి మావో అయ్యయ్యో రామా, ఈ బండు కట్టుకొని దేవతల పూజలకు, దేవతల పూజలకు మనం వెళ్ళి పోదవయ్యా.
రాజుల రాజు కలిగిన భార్య వారు సుక్కలు ముందు సున్నాలు కడిగిన ఆరు ముందు ఐదారు కడిగిన రావణ లక్ష్మణ లెక్కతో ఎత్తడు బండి వారికి నిలిపనమ్మా. ఇళ్ళల్లో ఉన్న ధనం బల్లల్లో వెలిగి భార్య వచ్చే రాగడాలు రాజు కల్లా చూస్తున్నాడా. భార్య వచ్చే రాగడాలు రాజు కల్లా చూస్తున్నాడా. భార్య భర్తలైతరా అయ్యయ్యో గడగడ నాగ పళ్ళు పళ్ళు పోతా ఉన్నాయాట.
అరే భార్య భర్తల బండి రోల కొలువు అటువంటి కొలువు తీరి భగవంతుని పూజలకైనా ఆ భార్య భర్త రైతనా అరే వాళ్ళు బయలు వెళ్ళబట్టరే. అమ్మ వాడాలు ఎల్లా వట్టరా, వాళ్ళు వారి మేడలు దాటా వట్టనే. ఆ గడి కోడలేనా కయ్య కొడుకులేనా ఊరు అంటూ వాసేనా ఉల్లి తోటలెల్లేనా,
ఊరంటూ వాసేనా ఉల్లి తోటలేనా,
మాల అంటూ వాసేనా మల్లె తోటలెల్లేనా,
వాసేనా మల్లె తోటలేనా,
ఊరు తొవ్వలు సేనా వాళ్ళు అడవి తొవ్వలేనా,
ఊరు తోటలేనా వాళ్ళు హరితో వాసేనా,
తెల్లగున్న రౌతు రైతనా వాళ్ళు దేవుడాని మొక్క వడ్డనా.
రాజన్న జాతర కోటి భక్తుల జరిగే వేడుక.
ఆ నల్ల ఉండలం
తెల్లగుండరావు చూడు వాళ్ళు దేవుడాని మొక్కేనా.
వాళ్ళు దేవుడాన్ని భక్తేనా,
అత్తనోల వృక్షాన్ని పందిరేసినవేనా,
అందరూ పందిరేజులోనా,
ఓమనంది తిరిగేనా వాళ్ళు మానంది తిరిగేనా, ఏ కల్లోన దేవుడైతనా, ఆ కల్లోన దేవుడైతనా, అయ్యో కల కూడా ఎప్పా బాయనే. అరే భార్య భర్తలు వద్దు అని పడి మీద గెల్లి పోతాంటే కనబడ్డ రౌతు కడిగి కొట్టి పెడుతున్నారు. ఎక్కడ పంట కనబడితే అక్కడ భగవంతాన్ని మొక్కుతారు. ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా ఏ దేవుడు కలలో కల చెప్పుతున్నాడు, మంత్రుడు మాట చెప్పుతున్నాడు. ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుతలేడు, లేదన్న దేవుడు లేదని చెప్పుతలేడు. అందుకే అంటారమ్మా, గుడి లేని కాడ గుడి కట్టిస్తాను, బడి లేని కాడ బడి కట్టిస్తాను. గుడి లేని కాడ గుడి కట్టించిన పుణ్యమే, బడి లేని కాడ బడి కట్టించిన పుణ్యమే, గంటలు లేని గుళ్ళల్ల గంటలు కొని కట్టిన పుణ్యమే రాట అన్నరా. భార్య భర్తలు సురగల్ల దేవుదుల పూజలు చేసుకుంటా అచ్చగల్లకు పుచ్చగల్లకు జోగులకు సన్నాసులకు పరదేశికి పరదేశికి దాన ధర్మాలు చేసుకుంటా ఎప్పుడు బయలుదేరి వస్తున్నారు. అమ్మా వాళ్ళు వచ్చే రారా కోరి ఎర్ర ఎర్రటి గుళ్ళు ఉన్నాయి రారా. ఆ ఎర్ర ఎర్రటి గుళ్ళు అవి యమలవాడ గుళ్ళు ఉన్నాయి రారా, గుళ్ళ వేడికి వద్ద ఉన్నరే రారా. అటువంటి భార్య భర్తలు పూజకు దిగిన పూల మాలలు పట్టుకోని ఆ గొర్రెలు రాను అటువంటి గుడి వేడికి వచ్చినారు. ఆ గుళ్ళల్లో కూడా వద్దరా రామోహరి. పిట్టలకు పిక్కల వంటి కాకలకు కాళ్ళమంటి ముచ్చాల పన్నెండు గోమ పట్టు గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడి వంట వరకు వచ్చి రంగ వెళ్ళి ముగ్గులు సింగ వెళ్ళి ముగ్గులేసి నిలువటత్తాలు పెట్టి నిత్యమాతులు దాపి పందు మన్నారి పారబోసి ఎదురు మన్నారి ఎదురు పోసి ఓ తండ్రి సంగమయ్య అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన సర్వడి నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరుడు అంటారు తండ్రి. అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇవ్వవు, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకు ఇవ్వవు? నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోటరిస్తాడు వాటర్ ఇస్తాడాట, వాటర్ ఇచ్చడోడే సప్పిస్తాడాటనే అమ్మా అని పదెల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి ఓ తండ్రి జంగమయ్యా ఎక్కడ ఉన్నావు తండ్రి? కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా
అబ్బో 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 నీ బాధ్యత అబ్బో నడువుల నడువుల పట్టుకున్నవే నీ బాధ్యత.
ఆ కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా విరిసి విరియని ఓసిన కన్నుల వాసలు నీరై కారగ కామాంధులకే బలి అయిపోయావా? ఆ యముల వాడలో వెలిసిన రాజన్న నీ అండా దండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కోడ మక్కులు నీకు తెచ్చుమయ్యా.
తండ్రి దేవుడా నీ బాధ్యతలు ఎవ్వరు సంతానం తండ్రి దేవుడా.
కొండగట్టులో వెలిసిన అంజన్న, నీ అండా దండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు నీకు తెచ్చుమయ్యా.
పూజలో పువ్వా
మొక్కు మొక్కు మంచిగా మొక్కు.
కన్నులు బలి అయిపోయావా?
ఐల ఓరిలో వెలిసిన ఐలన్నా, నీ అండా దండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కుండ బోనము గండ దీపము నీకు తెచ్చుమయ్యా.
పూజలో పూజలో పువ్వా
ఓం నమ శివాయ. తండ్రి,
బలి అయిపోయావా?
కొమురవెల్లిలో వెలిసిన కౌరన్నా, నీ అండా దండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కూరమీసము నీకు తెచ్చుమయ్యా.
పూజలో పూజలో పువ్వా
మొక్కు మంచిగా మొక్కే.
కన్నుల కామానులకే బలి అయిపోయావా?
మేడారంలో వెలిసిన సమ్మవ్వ, నీ అండా దండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు ఎత్తు బెల్లములు ఎదురు యాటలు ఎన్నో తెత్తివా.
పూజలో పూజలో పువ్వా
మొక్కు మంచి మొక్కు.
నీ తాడు దెబ్బ, నీ దినాలు కాను. ఈ గుళ్ళ నేను పూజ పడతా అంటే వచ్చి నా పక్క పొంటి పట్టివి. నేను ఈ గుళ్ళ పూజ కడితే వచ్చి నా పక్క పొంటి పట్టివి. నీ తాడు దెబ్బ. ఈ గుడి కాడ వంటరు ఎవరన్నా నీ దొంగలార పోయ్యా.
ఆలింగానికి మొక్కు.
దేవుడా నీ వాంఛను ఎవడా రారా కాలు మొక్కుతా చెప్పల సంతాన బలం ఇవ్వాలి తండ్రి నీ వాంఛను.